నంద్యాల జిల్లా ఆళ్లగడ్డపట్నంలో అతిసార వ్యాధి పూర్తిగా అదుపులో ఉందని, ప్రస్తుతం కేవలం పదకొండు యాక్టివ్ కేసులు మాత్రమే ఉన్నాయని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. శనివారం ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ గనియా రాజ్కుమారితో కలిసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆళ్లగడ్డలో వందలాది మందికి అతిసార వ్యాధి వచ్చిందని, ఆసుపత్రిలో బెడ్లు కూడా సరిపోవటం లేదని కొన్ని మీడియాల్లో కథనాలు రావటాన్ని ఎమ్మెల్యే తీవ్రంగా ఖండించారు. డయేరియా నివారణకు యావత్తు అధికార యంత్రాంగం, కలెక్టర్ నుండి చిన్నపాటి సిబ్బంది వరకు అప్రమత్తమై చర్యలు తీసుకోవటం జరిగిందని ఎమ్మెల్యే అఖిలప్రియ పేర్కొన్నారు. ఈ రోజు తాము సద్దాం కాలనీ, దొమ్మరి కాలనీ, ఆదర్శ అభ్యుదయ కాలనీ ప్రాంతాలలో పర్యటించి అక్కడి ప్రజలను కూడా విచారించడం జరిగిందని, ఎక్కడా కూడా ఎలాంటి సమస్యలు లేవని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు. ఆళ్లగడ్డలో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయని రెండు మీడియాలలో కథనాలు రాయటాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు. బెడ్ల కొరత ఉంటే అదనపు బెడ్లు వేయించి కూడా ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుందని, ప్రజలు ఎవరూ కూడా భయభ్రాంతులకు గురి కారాదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వివరించారు.
ఒకటి కేసు ఒక తొంభై తొంభై సంవత్సరాలు ఒక అవ్వ ఉంది. రేపు పొద్దున అవ్వకి ఏదైనా అయినా కూడా డయేరియా వల్ల చనిపోయిందని చెప్పి కూడా మీరు రాసేటట్టున్నారు. ఏజ్ ఫ్యాక్టర్ చూసుకోవట్లేదు. ఇవన్నీ కూడా చూసుకోకుండా ఏదైనా సామాన్యంగా జరిగిన చావును కూడా ఈరోజు అనారోగ్యం పట్టించుకోలేదు కాబట్టి చనిపోయినారనేది రాయడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ పదకొండు కేసులు ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఏ ఏరియా నుంచి వచ్చారో ఆ ఏరియా మొత్తం కూడా శానిటేషన్తో సహా, బ్లీచింగ్తో సహా, అక్కడ ట్యాంకులు కానీ పైపులు కానీ లీకేజ్ సహా ప్రతి ఒక్కటి కూడా చాలా కేర్ఫుల్గా హ్యాండ్ హ్యాండిల్ చేస్తున్నారు. మీరు భయభ్రాంతులకి ఎవరు కూడా ప్రజలు దయచేసి మీరు భయంతోనే సగము టెన్షన్ తెచ్చుకుంటున్నారు అందరూ. ఇందాక నేను సద్దాం కాలనీలో కొన్ని ఈ రోజు రెండు మూడు కేసులు పెరిగినాయంటే నేను కలెక్టర్ గారు మిగతా అధికారులందరూ కూడా తిరగడం జరిగింది. అక్కడ తిరిగినప్పుడు కూడా లైఫ్ థ్రెటనింగ్ కేసులు అయితే ఏం కావు, మామూలుగా కొన్ని జ్వరాలు కొన్ని డయేరియా కేసులు ఉన్నాయి, అవి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎక్కడా కూడా బెడ్లు లేవు, హాస్పిటళ్లలో బెడ్లు లేవు కాబట్టి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని దయచేసి అనుకోకండి. కావాలని బెడ్స్ ఉన్నాయి, అవసరమైతే ఇంకా ఎక్కువ తెప్పించుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈరోజు ఈ యూపీహెచ్సి మన నగరం దగ్గర ఉన్న యూపీహెచ్సిలో సాక్షి పేపర్లో మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ బెడ్లు లేవు బెడ్లు లేవు, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు, బెడ్లు ఎందుకు లేవు హాస్పిటల్లో అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ ఈరోజు ప్రజలందరూ దృష్టిలో పెట్టడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ యూపీహెచ్సిలో కూడా కేవలం మామూలుగా ట్రీట్మెంట్లకి కేవలం ఐదు బెడ్లు మాత్రమే ఉంటాయి. కానీ ఇప్పుడు కేసులు కొంతగా ఎక్కువ అయినాయి కాబట్టి ఇక్కడ ఆరు కేసులు ఐదు కేసులు ఉన్నాయి, ఐదు కేసులు ఇక్కడ ఆరు ఐదు కేసులు ఉన్నాయి. దానికి కావాల్సిన బెడ్లు తెప్పించడం జరిగింది. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఉన్నా కూడా పెట్టించడం జరుగుతుంది. సో ఇక్కడ బెడ్లు లేవనేది ఎక్కడ కూడా లేదు. ఈ సెంటర్లో పెట్టడమే ఐదు కేవలం ఐదు బెడ్లు మాత్రమే ఉంటాయి. అంతేకాకుండా నగరంలో ప్రతి ఒక్క చోట కూడా ఆటోలు తిప్పి అనౌన్స్మెంట్ ఇచ్చుకుంటూ ఎక్కడ కూడా మీరు కలుషితమైన నీళ్ళు ఎక్కడైనా ఉంటే మీరు అక్కడ నీళ్లు తాగకండి, మీకు ట్యాంకులలో ట్యాంకర్లు పంపిస్తున్నాము, ఆ ట్యాంకర్లో వచ్చిన నీళ్లు మాత్రమే వాడండి, అవి కూడా నీళ్లు బాగా వేడి చేసుకొని కా నీళ్లు కాంచుకొని తాగండి. ముఖ్యంగా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉన్న దగ్గర జాగ్రత్తలు ఇంకా ఎక్కువ తీసుకోండి అని కూడా మేము చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా డిపార్ట్మెంట్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఏమేం చేయాలా, ఏమేం చేయకూడదు, ఏమి వాడాలా, ఏమి వాడకూడదు అనేది కూడా ఒక పాంప్లెట్లు మొత్తం ఇంటింటికి కూడా పంచమని మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా చనిపోయినారు అసలు సాక్షి, టీవీ నైన్ ఇట్లాంటి కొన్ని ఛానల్స్ లో దయచేసి మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తున్నాను. చనిపోయినది ముగ్గురు ముగ్గురు వ్యక్తులు కూడా అది ఏ విధంగా చనిపోయిన కలెక్ట్ చేశారు. ఒక్కొక్క సచివాలయం నుంచి దాదాపుగా ఇరవై శాంపిల్స్ తీసామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాదాపు మొత్తం ఆళ్లగడ్డలో రెండు వందల ప్లేసుల దగ్గర నుంచి శాంపిల్స్ తీశారు. ఈ శాంపిల్స్ అన్ని కూడా పంపించడం జరిగింది. నైంటీ పర్సెంట్ ఎక్కడ కూడా కంటామినేషన్ జరగలేదని చెప్పి మనకి రిజల్ట్స్ అన్ని కూడా నెగిటివ్ గా వచ్చినాయి. ఒక్క ఏరియాలో, అది కూడా మొదటి రోజులో ఆ ఒక్క ఏరియాలో చాంద్ చాంద్ నగర చాంద్ స్ట్రీట్ చాంద్ స్ట్రీట్ దగ్గర ఫస్ట్ మనకి కొంచెం పాజిటివ్ వచ్చింది, కానీ అది ఫస్ట్ రోజు మళ్ళీ అక్కడ నుంచి ఆ ఏరియాలో మళ్ళీ ఎక్కడ కేసులు రాలేదు. సో ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ is under control. మేము అన్ని కూడా మానిటర్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం జాగ్రత్తలు? మీరు బయట ఫుడ్ తినకపోవడము, లేకపోతే ఏదైనా మీరు ఇంట్లో వండుకునేవి తినండి, కూరగాయలు శుభ్రంగా కడుక్కోండి, ఆ నీళ్ళు ఎక్కడంటే అక్కడ నీళ్లు తాగకండి, నీళ్లు కాంచుకొని తాగండి. ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు టైమింగ్కి మీరు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, కొన్ని చికెన్ సెంటర్స్ లో నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మళ్ళీ మొత్తం మేము మానిటర్ చేసేంత వరకు చికెన్ సెంటర్స్ అన్ని కూడా క్లోజ్ చేయమని చెప్పి ఒక టూ డేస్ వరకు క్లోజ్ చేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము.
పరిస్థితిని గౌరవ ఎమ్మెల్యే గారితో కలిసి సమీక్షించడం జరిగింది. ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయిందో ఆ ఏరియాస్ అన్నీ కూడా చూడడం జరిగింది. డయేరియా అన్నది పూర్తిగా కంట్రోల్లో ఉంది. కేసెస్ అన్నీ కూడా స్టేబుల్గా ఉన్నాయి. హాస్పిటల్లో ఉన్న పదకొండు మంది కూడా స్టేబుల్గా ఉన్నారు. చక్కటి ట్రీట్మెంట్ ఇక్కడ జరుగుతుంది. ఈరోజు మనం తీసుకున్న చర్యలు ఏంటంటే, పొద్దున్న నుంచి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దానిపైన అన్ని వార్డ్స్లో కూడా మనం ప్రతి ఒక్క ఇంటికి వినపడేటట్టు టామ్ టామ్ వేయించాం. మైక్ అనౌన్స్మెంట్ అనేది మనం చేయించాము. తర్వాత రెండవది, మనకి పది సచివాలయాలు ఉన్నాయి. ఈచ్ సచివాలయ పరిధిలో ట్వంటీ శాంపుల్స్ చొప్పున టూ హండ్రెడ్ శాంపుల్స్. ఇంకా జాగ్రత్త తీసుకోవాలి, ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది కాబట్టి టూ హండ్రెడ్ శాంపుల్స్ పంపించడం జరిగింది. మనకి H two S test twenty four అవర్స్లో రిజల్ట్ వచ్చేస్తుంది. ఎక్కడ కూడా మనకి కంటామినేషన్ ఉంది అని ఎక్కడ కూడా మనకి ఇప్పటి వరకు రాలేదు. బట్ ల్యాబ్కి పంపిస్తే మరింత క్షుణ్ణంగా రిజల్ట్ వస్తుంది కాబట్టి టూ హండ్రెడ్ శాంపుల్స్ పంపించడం జరిగింది. శానిటేషన్ అంతా చేయించాము. ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఇక్కడ లేవు.
ఆ, ఎప్పటికప్పుడు నిరంతరం సమీక్షించడం అనేది జరుగుతుంది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మొత్తం పరి పరిస్థితులంతా కూడా సమీక్షించారు. రేపు పొద్దున్న ఆ, ఎక్కడన్నా వన్ ఆర్ టూ కేసెస్ వాళ్ళు మెయిన్ ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఒక్క స్ట్రీట్లో నిమజ్జనం రోజు ప్రసాదం ఇచ్చిన చిత్రాన్నంలో తీసుకున్నారు, ఎవరెవరు తీసుకున్నారో ఆ ఫ్యామిలీస్లోనే ఈ డయేరియా వచ్చింది. దానికి ఇంకే అడిషనల్ ఏదన్నా ఇష్యూ వస్తే తోడైతే ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి టోటల్ ఆల్ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటున్నాం.